Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Bhuvi Chowdary. So మనం మామూలుగా దానిమ్మలో బ్యాక్టీరియల్ బ్లైట్ సమస్య అనేది కనబడుతుంటుంది కదా. సో అది రియల్ టైంలో ఎట్లుంటుంది, మీకు కొమ్మల మీదకి వస్తే ఎట్లుంటుంది అనేది చూపిస్తాను. ఇక్కడ దగ్గరికి రా. సో ఇదేంటంటే మనకు చెట్టు మీదకి వచ్చినప్పుడు దగ్గరికి రా చూపిస్తు ఇగో. సో ఇక్కడ మనకు ఈ చెట్టు మీద నీకు ఆల్రెడీ ప్రభావం ఉంది. సో ఇక్కడ చూసినారా, దగ్గర తీసుకో, ఇంకా తీసుకురా. సో ఇక్కడ చూసారా, ఈ బ్లాక్ స్పాట్ అనేది మామూలుగా బ్యాక్టీరియల్ బ్లైట్, ఇది స్టెమ్స్కి వచ్చేసింది. ఇలాంటి చెట్లు రెండు మూడు చెట్లు ఏమైనా అట్లా ఉంటే కనుక తీసేసుకోవడం బెటర్. సో ఎక్కువ ఉన్నప్పుడు స్టెమ్ వరకు ఇక్కడ వరకు కట్ చేసుకుని కొంచెం ప్రికాషన్స్ తీసుకుంటే మనకు ఎఫెక్టివ్గా వర్క్ చేయొచ్చు. సో ఇక్కడ చూడండి, ఇది ఆల్రెడీ ఆకు మీద ఉంది. ఆకు మీద తర్వాతనే మామూలు చెట్టు మీదకి వస్తుంది. ఇది మాత్రం జాగ్రత్త గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇది వస్తుంది అంటే కనుక వాటర్ ఎప్పుడైనా వర్షాలు ఎక్కువైనప్పుడు, లేకపోతే చెట్టు దగ్గర వాటర్ ఎక్కువ ఉన్నప్పుడు, హ్యూమిడిటీ రైజ్ అయినప్పుడు, బ్యాక్టీరియల్ బ్లైట్, క్లైమాటిక్ కండిషన్స్ కూడా. సో ఇదైతే కనుక కొత్త మొక్కలు అంటున్నారు కాబట్టి మేబీ మొక్కల నుంచి మొక్కలకు వచ్చి ఉండొచ్చు. సో అలాంటి చోట ఇంకోటి ఏంటంటే పైన ఎక్కడ లేదు, కింద పక్కన ఉందంటే వీళ్ళు సరిగా పాటించకపోతే ఇట్లా ఆ కొమ్మ కూడా చూడండి, ఇగో ఈ కొమ్మ కూడా ఇరిగిపోయింది చూడండి. ఇది ఇంకో చెట్టు. సో ఇరిగిపోయిన చెట్టు దగ్గర మీరు వచ్చి చూస్తే చూసారా, మొత్తం అంతా బాగా ఇన్ఫెక్టెడ్ అయింది. ఇట్లా కొమ్మలు కిందకి ఇప్పుడు నా తీసుకుంటే సరిపోతుంది. సో ఇలాంటివి చేసుకోండి. ఇది లిట్మస్ కాగితం తెలుసు కదా. సో ఈ లిట్మస్ కాగితంలో pH లెవెల్ చెక్ చేసుకోవచ్చు. మనకు pH level ఎంత ఉంటుంది, టూ నుంచి టెన్ వరకు ఇది మానిటర్ చేస్తుంది. సో చూపిస్తాను చూడండి వాళ్ళకి. సో జస్ట్ నేను వాటర్, ప్యూర్ వాటర్ ఎంత ఉంది అనేది తెలిసిపోతుంది మనకు వీళ్ళకి. సో ఇక్కడ లిట్మస్లో చూసారా, ఇది pH వాల్యూ చెక్ చేసుకోవడం, వాటర్ లెవెల్ చెక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. చిన్న మామూలు చిన్న కాగితము మన వ్యవసాయం యొక్క మెథడ్ని మార్చేస్తుంది. దీంట్లో టూ నుంచి టెన్ వరకు ఉంటుంది. సో చూసారా, ఒకసారి డిప్ చేస్తున్నాను నేను pH check చేసుకోవడానికి. ఇంతకుముందు మనకు లైట్ పేల్ ఆరెంజ్లో కలర్లో ఉంది. సో మనకి ఏ కలర్కి మారుతుంది అనేదాన్ని దాన్ని బట్టి డిసైడ్ అవుతుంది. దగ్గర తీస్తుంది చూడండి. సో మనకి ఇక్కడ చూసారా, టూ ఉంటే పింక్, ఫోర్ ఉంటే ఆరెంజ్, ఎల్లో, సిక్స్ ఉంటే సెవెన్ ఉంటే లైట్ గ్రీన్, ఎయిట్ ఉంటే లైట్ గ్రీన్, తర్వాత డార్క్ గ్రీన్, తర్వాత బ్లూ, డార్క్ బ్లూ. సో చూసారా, ఇప్పుడు మనకి ఇది సెవెన్ పర్సెంట్ ఈక్వల్గా ఉందంటే పేల్ ఎల్లో అంటే లైట్ గ్రీన్ ఉంది. సో మనకు సెవెన్ పర్సెంట్ ఉంది. సో ఇది ఏ మందులు కొట్టినా కూడా, ఏదైనా ఫుడ్ ఇచ్చినా కూడా చాలా ఈజీగా తీసుకుంటుంది భూమి. వాటర్ కూడా చాలా బాగున్నాయి, ఎందుకంటే వాళ్ళు సంపులో కూడా పడుతున్నారు కాబట్టి ఇంకా దానివల్ల ఏమన్నా లోంత ఉప్పుదనం ఉన్నా కూడా తగ్గిపోతుంది. సో ఇది ప్యూర్ రెడ్ సాయిల్ కాబట్టి మంచి గ్రీన్గా ఉంది. సో మనకు సెవెన్ పర్సెంట్ ఉంది కాబట్టి మంచిదనమాట. సో ఇలాంటివి మాత్రం చిన్న చిన్న విషయాలు నా వీడియోస్లో కానీ మీకు తెలుసుకుంటుంటారు. సో దాంతోపాటు మేము ధాత్రి అగ్రోటెక్ అని మనం కళ్యాణదుర్గంలో స్టార్ట్ చేస్తున్నాము. దానివల్ల రైతులకు ఎంత ఉపయోగం అనేది మీకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే మేము సాయిల్ టెస్ట్లు ఫ్రీగా ఇస్తున్నాము, అది కూడా విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లోనే మీకు రిపోర్ట్ ఇస్తాను. దాంతోపాటు ఇవన్నీ కూడా ఇంకా మంచి కన్సల్టేషన్ అనమాట. ఫ్రీగా నేను ఎవరితోనో డబ్బులు ఛార్జ్ అన్నీ కూడా మీకు ఏమైనా తెలియాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు అక్కడే అర్థమవుతుంది. అది guys, please subscribe my channel.